नेशनल खिलाड़ी समझे क्या?
Welcome back to my channel Karthik Gameingff.
International है।
ఈరోజు అయితే మన వీడియోలో మనకి ఒకడు లాలేసాడు ఫ్రెండ్స్. CS RENK లో రెండు రౌండ్లు నెగ్గాడు, రెండు రౌండ్లు మనకు లాలేసాడు. ఇంకా నేను తర్వాత నేను నెక్స్ట్ లాగి కాడికి వెళ్ళి ఆడాను ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, ఈడ ఈడు కాదు ఫ్రెండ్స్. ఇంకొన్ని ఫ్రెండ్స్, ఈడు మనకి ఇంకా నేను చూపిస్తున్నాను కదా, ఆడు ఆడు ఫ్రెండ్స్ మనకి మెయిన్.
Thanks.
అన్ని కొట్టి మొత్తం లాలేసాడు ఫ్రెండ్స్. మనకి రెండు సార్లు వచ్చాడు, రెండు సార్లు వేసాడు. వాడిని మరి కొట్టి కొట్టి లాలేసాను, మొత్తం టీం అంతా వేసేస్తున్నాను ఫ్రెండ్స్.
Double takedown.
ఇంకా మా టీం అయితే రెచ్చిపోయింది. ఇంకా వాళ్ళ వాళ్ళందరికన్నా నేనే రెచ్చిపోయాను ఎక్కువగానే. ఇంకా మామూలుగా కొట్టలేదు ఈ మ్యాచ్. బోయ కొట్టేదాకా నాకు ఇంకా ఆడుతూనే ఉన్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంతలో మనకి ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేని ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
First Doom. Help me.
మీ ఐడిని కామెంట్లో పెట్టండి, నేను దానికి రిక్వెస్ట్ పెడతాను ఎవరైతే నాతో ఆడాలనుకుంటున్నారో.
Thanks.
पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या?
ప్లీజ్ ఫ్రెండ్స్,
इंटरनेशनल है।
కొంచెం సపోర్ట్ ఇవ్వండి, నాకు మోటివేషన్గా ఉంటుంది.
Double takedown.
అవును ఫ్రెండ్స్, ఈడు మనకి ఫస్ట్లో ముగ్గురు వేసారు ఫ్రెండ్స్. ఆ ముగ్గురికి మనం ఇమోట్లు వేస్తున్నాం. వాళ్ళే ముగ్గురు, ఆ ముగ్గురికి మనం ఇమోట్లు వేస్తున్నాం. ఇంకోని ఫ్రెండ్స్, ఈడు గ్రానైట్ వేసేద్దాం అనుకున్నాడు, మరి వచ్చేస్తాడు వచ్చేస్తాడు నాకు తెలిసినంత వరకు అయితే నాకు ఫుల్గా దింపాడు కాబట్టి వచ్చేస్తాడు. ఇంకోని ఫ్రెండ్స్, నా పక్కనే ఉన్నాడు. ఈ బాబోయ్, కొద్దిగా ఉంటాయి మన టీమ్మేట్ మన కిల్ వేసేసాడు మనకు లేకుండా.
First Doom. Help me.
ఇంతలో మా టీమ్మేట్ ఒకటి పడిపోయాడు.
Help me.
Last round friends, అయ్యి బాబోయ్, కొట్టగలనా కొట్టలేనా అనుకున్నాను.
Good job.
కొడేమో Friends. Master ఎక్కుదాం అనుకుని నేను నలభై రెండు స్టార్లు ఉన్నాను.
Double takedown.
ఆడు ఎంతో లేడు ఫ్రెండ్స్, పన్నెండు స్టార్లు వేసుకొని నన్ను లాళ్ళు వేసేస్తున్నాడు ఆడు. మన గురువు గారు ఇక్కడ ఉన్నాడు. వేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.